भाई जो आप लोग का हो गया పింఛలన్ యూత్ ముస్లిం యూత్ కమిటీ వాహిద్ గారి టీం యాకూబ్ అలీ పింఛలన్ యూత్ వాహిద్ భాయ్ సే ఆర్డర్ भाई भाई నెక్స్ట్ బీడీ కాలనీ आओ भाई కాలనీ జरा ఫాస్ట్ కరో మళ్ళీ అయితే బీడీ కాలనీ నెక్స్ట్ వైఎస్ఆర్ కాలనీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాలనీ అయిపోతుంది. ఓకే జనరల్ భాయ్ చోటా మహల్లా ఏ షామ్ 47వ డివిజన్.
అలాగే చేస్తున్నారు. అలాగే eluru assembly observer మీరా గారు, టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ పెద్దిబోయిన శివప్రసాద్ గారు, కోఆప్షన్ సభ్యులైన చోడే వెంకటరత్నం గారికి, డిప్యూటీ మేయర్ అయిన శ్రీ వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారికి, 48వ డివిజన్.
సార్వజనిక ఎన్నికలలో ఏలూరు చరిత్రలో రికార్డ్ మెజారిటీతో విజయం పెద్దలు, యువకులు అందరి యువత కోరుతున్నాను.
हमें बुलाते हैं। चेयर्स बाहर है कि नहीं, एक बार ख्याल करो।
ఈ కార్యక్రమాన్ని ఆరంభిస్తూ
ఈరోజు బడేటి చంటన్న విజయోత్సవ సభకి విచ్చేసినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు.
अस्सलाम वालेकुम। ఈరోజు మనం ఎంత ఆనందంగా యూత్ జరుపుకుంటుందంటే మనం పడిన కష్టానికి ప్రతిఫలం ఇది, ఆనందమైన సమయం. ఏదైతే 2019లో బుచ్చన్నాన్ని కోల్పోయిన తర్వాత మన చంటన్న తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఉదాహరణకి మనం చంటన్నని సహనం కలవాడు ఏదైనా అనేది చంటన్న మెజారిటీయే ఉదాహరణ. రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సూపర్ 6 ఇచ్చారో, ఏలూరులో ఏ రాజకీయ నాయకుడు కూడా సూపర్ 6 ముస్లిమ్స్కి ప్రకటించిన నాయకుడు ఉన్నాడంటే అది కేవలం చంటన్న మాత్రమే. అది కూడా ఒక పాంప్లెట్ ద్వారా ప్రతి మసీదుకి పంపించాడు. ఏ విధంగా మీకు ఏం కావాలి, ముస్లిం సమాజానికి నా వంతుగా ఏం చేయాలి, మీరు కష్టపడండి అనేదంటే, అన్నయ్య మనకి బీడీ కాలనీది అన్ని సమస్యలు చెప్పాము. బీడీ కాలనీ, ఖబర్స్తాన్ కానీ, ముఖ్యంగా ఆటో నగర్ మసీద్ గురించి మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఆటో నగర్ మసీద్ ఒకటి, మన ప్రిన్సల్ లైన్ ఈద్గా అయితే ఉంది కానీ పేపర్స్ అయితే లేవు. ఆ డాక్యుమెంట్స్ కూడా మేము చాలా కష్టపడ్డాం. ఆ యూత్ కూడా ఏ విధంగా పనిచేసిందంటే, అదేవిధంగా శనివారపేట చూసుకుంటే షాదీఖానా, అదేవిధంగా ఖురేషీ జమాత్ వారికి పెద్ద గిఫ్ట్, వాళ్ళకి స్లాటర్ హౌస్, అది కూడా పెద్ద గిఫ్ట్. వాళ్ళకి కూడా మనం ఎన్నోసార్లు కలిసాం ఎలక్షన్ మూమెంట్లో, వాళ్ళు కూడా వాళ్ళ సహాయాన్ని అందించారు. నేను వాళ్ళందరితో ఈ 5 సంవత్సరాలు వాళ్ళ ప్రతి కష్టంలో మనం తోడుండాలి. ముఖ్యంగా యూత్ చిన్న చిన్న సమస్యలు అంటే మన ఏరియాలో ట్రైన్లని, స్ట్రీట్ లైట్స్ అనేది, పింఛన్స్ అనేది, ఆరోగ్యశ్రీ గురించి అలాంటివి ఉంటే కమ్యూనిటీలో గవర్నమెంట్ నుంచి మనం ఏదైనా ఆశిస్తే, గవర్నమెంట్ నుంచి ఏదైనా పని జరుగుద్ది అనుకుంటే మనం ఆ సమస్యని అందరూ కలుపుకొని, ముస్లిం జేఏసీ ఉంది, అంజుమన్ అనే సంస్థ ఉంది, మన ఏలూరు ముస్లిం యూత్ అయితే ఎప్పుడు టైం అయితే ఉండదు, మీరు వాడుకోవడం ఎప్పుడు ప్రతి పక్షంలో మీరందరూ వినండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ వ్యక్తి మీకు ఎన్ని వేళలా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మనకు తెలీదు అనుకుంటే మనకు అక్కడ కొంచెం హాస్పిటల్కి వెళ్ళిన వాతావరణానికి అందరూ కంగారు పడతాం. మీరు వెళ్ళి ఆ వ్యక్తి ఉంటారు, వారిని కలవండి. ఫర్దర్గా మీకు ఏ విధంగా సహాయం కావాలో 24 గంటలు ఆయన మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. అన్నయ్య.
సమస్యలు ఉన్నాయో అవన్నీ మీ దగ్గర మా యువకులు మనం అందరూ మీ దగ్గర ఈ 5 సంవత్సరాలు మీరు సకాలంలో మనకి సహకరిస్తారని నేను.
విజయోత్సవ ర్యాలీకి గౌరవనీయులు పెద్దలు అన్నగారు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శెట్టి గారికి హృదయపూర్వక నమస్కారాలు. మన ఎస్ఎంఆర్ బాబు పెద్దబాబు గారికి, మరి అలాగే వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరకు, వేదిక ముందు ఉన్న సోదరి సోదరుల భాయిలందరికీ కూడా సలాం అలైకుం. మరి ఈరోజు మరి ఎంతో ఆహ్లాదకరంగా మరి చక్కటి వాతావరణంలో 100 రోజులు గవర్నమెంట్ వచ్చి విజయోత్సవ ర్యాలీ ముస్లిం సోదరి అందరు సోదరులందరూ కూడా మరి అన్నగారు మరి అఖండ విజయంతో 63,000 ఓట్ల మెజార్టీతో మరి మీరందరూ సహా మౌటం లేని మరి ఈ కోటగా ఉండాలని చెప్పి మీరందరూ నెగ్గించడం జరిగింది. మరి అన్నగారు ఎన్నంటూ ఉండి ముస్లిం సోదరుల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి మరి అనేక సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలన్నీ కూడా రజాక్ గారు కానీ, జావేద్ గారు కానీ, మరి ఉన్న పెద్దల నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నారు. మరి మన బరిల్ గ్రౌండ్లు కానీ, మసీదులు కానీ, పేష్వా విమానాలు డబ్బులు మరి జీతాలకు కానీ, అలాగే ఈద్గాలకు కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా వాగ్దానం చేస్తున్నారు కాబట్టి మీ అందరూ అర్హులందరూ కూడా ఇస్తారని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం యూత్ కానివ్వండి, ముస్లిం సంఘ నాయకులు, అట్లాగే ఏలూరులో ఉన్నటువంటి యావత్ ముస్లిమ్స్ అందరూ కూడా బడేటి చంటి గారు భారీ మెజార్టీతో గెలవాలి. ఆ గెలుపులో మన కృషి ఉండాలి. మనందరం కూడా కష్టపడి బాగా ఆయన విజయానికి మనందరం కూడా తోడ్పడాలి అని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా ఆయన వెనక ఎలక్షన్ ముందు నడిచారు. మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి. మీరు ఏదైతే ఊహించారో మీ కష్టానికి ప్రతిఫలంగా 63,000 చిల్లర ఓట్ల మెజార్టీతో మరి గెలుపొందడం జరిగింది. గెలిచిన తర్వాత మరి ఏ ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండకుండా ఆయన ప్రతిరోజు కూడా ప్రజల సమస్యలపైన అవగాహన పెంచుకుంటూ వాళ్ళ కోరికలు వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా మరి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగానే ఈ 4 నెలల లోపలే 100 రోజులకే విజయోత్సవ సభ పెడదామని చెప్పి మన ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారి డేట్ తీసుకొని మరి ఈ రోజున మీ అందరి సమక్షంలో ఆయన్ని సన్మానించాలి. మనం కష్టపడి పనిచేసిన దానికి ఏలూరు ముస్లిమ్స్ అందరూ పడుతున్నటువంటి ఆనందాన్ని ఆయన ముందర మనం వ్యక్తపరచాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఆయన్ని పిలిపించి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారు, అబ్జర్వర్ గారు అయినటువంటి మీరా గారు, మరి వందనాలు సీను గారు, హేమ గారు, 45వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ పాషా గారు, ఈ 4 నెలల కాలంలో ప్రతిరోజు ఉదయం 6:30 కాడి నుంచి మధ్యాహ్నం 2:30 వరకు, మళ్ళీ 4 కాడి నుంచి రాత్రి 9 వరకు ప్రతిరోజు కూడా చంటి గారు ఆఫీసులోనే ఉంటూ మరి ఏలూరులో ఉన్నటువంటి అనేక కులాలు ఉన్నాయి, వాళ్ళందరూ సమస్యలు తెలుసుకుంటూ మరి పోలీస్ స్టేషన్లు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, లేకపోతే కలెక్టరేట్లు కావచ్చు, ఏ ఆఫీసులో పని అయినా సరే, ముఖ్యంగా కార్పొరేషన్ కావచ్చు, అధికారులను అప్రమత్తం చేసుకుంటూ మరి వచ్చినటువంటి ప్రతి సమస్య ఎడ్యుకేషన్ పరంగా ఒక మనిషి, మరి అలాగే ఏ డివిజన్కి ఏ సెక్షన్కి సంబంధించినటువంటి ఆ సెక్షన్ని మరి ఆఫీసర్లని ఆయన దగ్గరే ఉంచుకుంటూ వచ్చినటువంటి ప్రతి సమస్య మీద ఆయన కొత్తగా వచ్చినా కానీ ఈ 100 రోజుల్లో అనేక సమస్యల మీద సమస్యలు తెలుసుకుంటూ అవగాహన చేసుకుంటూ మరి ఎన్నో ఏళ్ళు ఒక 5-6 సార్లు ఎమ్మెల్యే కింద చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి కింద ఈ రోజున ఆయన చేసుకుంటూ వస్తున్నారు. మరి కాలం ఏం అయిపోలేదు, 5 సంవత్సరాల కాలం ఉన్నది. 3 నెలల్లోనే మీ అందరి కోసం మరి అభివృద్ధి చేయటమే కాకుండా మీ అందరి అవసరాలు కూడా తీరుస్తున్నటువంటి మనిషి. మనందరం కూడా అన్నదండలుగా ఉన్నాము. కార్పొరేషన్ పరంగా పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెన్షన్లు కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, మీ ఇంటి ముందర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా ఆయన ఖాళీగా ఉన్న సమయంలో మీ అందరూ అవసరాలు ఆయన చెప్పినట్లయితే నిదానంగా 1 by 1 గవర్నమెంట్లో డబ్బులు లేవు కాబట్టి ఒక 2-3 నెలల్లో ఫండ్స్ వస్తాయి. అన్ని అవసరాలు తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతమ ముఖ్యమంత్రి.
మరి ఈనాటి ముఖ్య సమావేశానికి విచ్చేసిన అతిథులు, వేదిక మీద వచ్చిన పెద్దలు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ, అలాగే ముఖ్యంగా ముస్లిం యువతకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నా. కొత్త వరవడికి నాంది పలుకుతూ మొన్న 2024 ఎలక్షన్లో కొత్త నాయకుల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ముస్లిం యువతకి ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చి మీ అందరూ ఎలక్షన్లో ఈ విధంగా చేయండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అందరూ కూడా ఎలక్షన్లో మనం ఒక పార్టీకి చేయాలి, ఈ దఫా సమస్యలు మనకి తీరాలి, మంచి వాళ్ళని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మరి ముస్లిం యువత అంతా కూడా నాకు సహకరించినట్టు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పార్టీ వాళ్ళకి చేసేవాళ్ళు కూడా స్ట్రైట్ అవేగా నేను కూడా వాళ్ళకి ఒకటి చెప్పా, మీరు ఇదివరకు ఏం జరిగింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి, మీకు స్ట్రైట్ అవేగా ఏ సమస్య అన్నా పరిష్కరించడానికి మీకు అందుబాటులో ఉన్న వాళ్ళని ఎన్నుకోండి అనేది నేను స్ట్రైట్ అవే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా చెప్పా. అయిన తర్వాత కూడా అప్పుడు ఏదైతే చేస్తానని అన్నానో ఇప్పుడు చేస్తున్న దానికి కానీ మీరు బేరీ చేసుకోవచ్చు. నేను మొన్న తిరిగినప్పుడు తెలిసిన అందరూ కూడా అంటే అన్ని కులాల్లో కూడా వర్గాలు ఉంటాయి, కానీ ముస్లింల్లో వచ్చేసరికి చాలా భేషజాలు ఎక్కువగా చూశాను. అంటే ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నా అంటే చిన్నపాటి మీరు కూడా గ్రహించుకోండి, ఎక్కడికక్కడ గ్రూప్ రాజకీయాలు ముస్లిమ్స్లో ఎక్కువగా కనిపించినాయి. కానీ వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేసి మరి అంత మెజారిటీ వచ్చిందనంటే ఎవరు చెప్పినా ఎన్నుకోకుండా ముస్లిం సోదరులందరూ కూడా మా పక్కే మిగిల్చారని మీ అందరికీ కూడా సభాముఖంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. అంటే ఒక యువత ఇన్స్పిరేషన్ గా సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, అలాగే వేరే వేరే నాయకులను తీసుకొచ్చి చెప్పించడం అవ్వచ్చు, అలాగే బ్యాక్ ఎండ్ గా మాకెవరైతే ముందుండి చేయలేమో మేము వెనకాల ఉండి చేస్తా ఉన్నా అందరూ కూడా ఐకమత్యంతో అందరూ కూడా సహకరించారు. అలాగే ముస్లిమ్స్ ఏం అవసరం అనేది వాళ్ళు చెప్పినప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఆయన నోటెంపట చెప్పించమన్నప్పుడు తప్పనిసరిగా ముస్లిం సమస్యల మీద మరి ఆయనతో కూడా మాట్లాడించడం జరిగింది ఏలూరు నియోజకవర్గానికి వచ్చేసరికి. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏదైతే మసీదులు కావచ్చు, కబ్రస్థాన్లు కావచ్చు, తప్పనిసరిగా ఏది జరగాలో ఎంపీ గ్రాంట్స్ నుంచి కానీ ఎమ్మెల్యే గ్రాంట్స్ నుంచి, గవర్నమెంట్ గ్రాంట్స్ నుంచి మీకున్న సమస్యలు ఒక్కొక్కటిగా తప్పనిసరిగా అంటే ఇప్పుడున్న ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బట్టి తప్పనిసరిగా ఆ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తీర్చడం జరుగుతుందని మీ సభాముఖంగా మీ అందరూ కూడా హామీ చెప్పడం జరుగుతుంది.
ఇవన్నిటికంటే ముందు మీరు కూడా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో, పరిపాలనలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతోనే అందరినీ కూడా కలుపుకుంటూ మరి వచ్చిన 100 రోజుల్లోనే ఏ విధంగా అనేది ఎక్కడ సమస్య ఉన్నా సరే ఆ సమస్య దగ్గరికి ఎవరైతే అక్కడ అందుబాటులో ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాం. ప్రతి దగ్గరగా కూడా మనం చేయడం జరుగుతుంది. విద్య అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, అలాగే ఏదో ఎంఆర్ఓ ఆఫీస్లో పని అవ్వచ్చు, మున్సిపాలిటీలో పని అవ్వచ్చు, ఏదున్నా సరే అది పంపులకు సంబంధించింది కానీ, లైట్లకు సంబంధించింది కానీ, వైద్యానికి సంబంధించింది కానీ, వాళ్ళకి ఎక్కడెక్కడైతే వైద్యం చేస్తారో అవన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొస్తూ ప్రతి ఒక్కరికి దగ్గరగా పరిపాలన ఎంత దగ్గరగా ఉంటది అనేది మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే అంతమంది యూత్ ఎంతమంది ఉన్నారో ఆ రోజున ఏ విధంగా అయితే నాతో ఫోన్లో మాట్లాడారో ప్రతి విషయం కూడా ఇవాళ నా దగ్గరికి వచ్చేయని కాదు, వాళ్ళు నాతో కూడా ఫోన్లో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా ప్రతి దాంట్లో కూడా ఉంది. మన ఏలూరు నియోజకవర్గం వచ్చేసరికి నాకు తెలిసి మీకేమి ముస్లిం సోదరులకి ఏం ట్రస్ట్ లేదు. మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే ఇందులో వ్యాపారాలు చేసి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, పేద ముస్లిం తినటానికి తిండి దొరకని ముస్లిం సోదరులు అందరూ కూడా ఉన్నారు. మీ అందరూ కూడా పెద్దలు, పార్టీలకు అతీతంగా ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళకి సేవ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయినా సరే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందన్న మీరు అందరూ తెలుసుకుని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయమని సభాముఖంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి రోజున ఆ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు నా నిధిగా మీ అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 10,000 అవ్వచ్చు, 5,000 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు. అనేక మంది ధనవంతులు ఉన్నారు, నాకు తెలుసు, పేర్లు నేను చెప్పను. తప్పనిసరిగా ఎవరికైతే సాయం చేయాలో ఒక దాతృత్వంతో మిగతా వాళ్ళందరూ ఏ విధంగా అయితే చేస్తున్నారో అలాగే ముస్లిం యువత కానీ, ముస్లిం మహిళ కానీ ఎవరైనా పెళ్లిళ్ళకి కానీ ఏదన్నా వైద్యానికి కానీ మేము చేసేది మేము చేస్తాం, అయినా కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ దాంట్లో నుంచి కొంత ఎంతో కొంత 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక 10,000 రూపాయలు ప్రతి కుటుంబానికి మనం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేయాలని ఒక నియమం నిర్ధారణ పెద్దల ద్వారా పార్టీలకు అతీతంగా 5గురును 6గురును వేయండి, వాళ్ళకి ఏ పార్టీలతో సంబంధం ఉండకూడదు. మీరు ఏ పార్టీ వాడికైనా దాన్ని చేయండి, ఏ పార్టీకి మాకు సంబంధం లేదు, తప్పనిసరిగా ఆ కుటుంబానికి మీరు ఆ సహాయం చేయాలని చెప్పి మీ సభాముఖంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్ గా యువత ఇవాళకి కూడా నేను చేసే పనులు మీ ఆ రోజున ఏదైతే సోషల్ మీడియాలో మీ అందరికీ గ్రూపులు ఉన్నాయి, అందులో చాలా మంది ఆ గ్రూప్ లో ఉన్న సభ్యులు దాంట్లో పెడతాం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా నేను చేస్తున్న పనులు అనేకమైన అందులో పెడతాం జరుగుతుంది. ఆ రోజున కూడా మరి ముస్లిమ్స్ అందరూ కూడా బీజేపీ కలిసింది అన్నప్పుడు బ్యాడ్ ప్రాపగండా చేస్తుంటే దాన్ని తిప్పు కొడటానికి మా ముస్లిం యువతంతా ఎంతో కష్టపడి కృషి చేసిన ఇవాళకి కూడా నాకు గుర్తుంది ఆ ముస్లిం సోదరులందరికీ కూడా చెప్తున్నది.
తెలుగుదేశం పార్టీ ముస్లిమ్స్ వ్యతిరేకం కాదు, ముస్లిమ్స్ తో సోదర భావంతోనే ఉంటదనేది ఆ రోజున రుజువు చేస్తూ ఆ రోజున మీటింగ్కి వచ్చిన మళ్ళీ మైనార్టీ కార్పొరేషన్ కానీ ముస్లిమ్స్ కి సంబంధించిన లోన్ల విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే ఏ రోజులు లేనట్టుగా ఇవాళ 2024లో ఎమ్మెల్యే ఆఫీసులో ఒక 15 మంది ముస్లిం యువత ఎప్పటికప్పుడు ఉంటూ అందుబాటులో ఉంటూ ఆ సమస్యలు వాళ్ళే పెంచుకుంటున్నారంటే ఒక కొత్త తరానికి నాంది మేము పలికాం. దానికి తప్పనిసరిగా దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. మంచి చేస్తే ముస్లిం సోదరులు మంచి పక్కన ఉండండి, చెడు చేస్తే దానికి వ్యతిరేకించండి. ఎవరైనా అవ్వచ్చు, తప్పనిసరిగా మంచి చేసే వాళ్ళకి, మంచి చేస్తున్న వాళ్ళకి మీ అందరూ కూడా సహకరించండి. అలాగే ముస్లిం యువత కానీ, అలాగే ముస్లిం పెద్దలు కానీ ఏదైతే నేను ఏదో సూచన చేశానో ఆ సూచన మరి తక్కువ కాలంలో మీరు పెట్టండి. ఎందుకనంటే నేను ఎక్కడెక్కడో తిరుగుతున్నప్పుడు చాలా సమస్యలు అంటున్నా. మీ అందరూ ముస్లిం మహిళలు బయటకు వచ్చేవారు కాదు ఇదివరకున. ఇవాళ ఆఫీసుకి కొంతమంది ఉద్యోగం చేస్తానికి కూడా మరి వస్తా అని చెప్పి మా అడుగుతున్నారు. దానికి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. ఎవరైతే ముస్లిం లేడీస్ ఉద్యోగం చేస్తారని ప్రయారిటీ ఉన్నారో వాళ్ళకు కూడా మనం అవకాశాలు కల్పించాలని చెప్పి నేను యువతకి ఇచ్చాను. వాళ్ళు కూడా కనుక్కుంటాం, రాయటం అవన్నీ కూడా చేశారు. వాళ్ళకు కూడా ప్రతిపాదికగా వాళ్ళు ఎవరైతే చదువుకుని ఉద్యోగం చేశారు, ఎందుకంటే కుటుంబ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాళ్ళు కూడా ముందడుగేస్తున్నారు. ఇదివరకు ఎవరో కూడా ముస్లిం మహిళలు ఎవరో ఉద్యోగం చేయడానికి బయటకు వచ్చేవారు కాదు. రానున్న మారుతున్న సమాజం కానీ మారుతున్న కాలంతో పాటు వాళ్ళు కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని కూడా చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. దానికి మీకు అనుగుణంగా చేసే బాధ్యత నాదని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏ అవసరం వచ్చినా సరే ఈ 5 ఏళ్ల కాలంలో ముస్లింల పక్క తప్పనిసరిగా ఏదైతే ఎప్పుడు ఇవ్వని సపోర్ట్ ఏదైతే ముస్లింలు ఇచ్చారో ఇప్పుడు ఇస్తున్నారో అదే మైత్రి బంధం ఈ 5 సంవత్సరాలు కొనసాగాలి, జీవితకాలం కొనసాగాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎందుకంటే నాకు సన్మానాలు వద్దన్నా కానీ మేమంతా గెలిచిన ఆనందాన్ని మీతో మేము పంచుకోలేకపోయామన్నారు. ఇది ఒక అభినందన సభ కింద పెట్టుకుంటామంటే నేను వాళ్ళ కోరిక కాదనలేక ఇచ్చేశాను. ఎందుకంటే నేను డబ్బులు ఖర్చు పెడతానికి ఉపయోగపడను. దీనికి అయ్యే ఖర్చుని ఏదైనా పేద ముస్లిం కుటుంబానికి ఇస్తే నేను సంతోషించే మొదటి వ్యక్తిని నేను. స్ట్రైట్ అవే ఎవరికైనా సరే ప్రజలకి లబ్ధి జరగాలనుకునేవాడిని నేను. ఆ ప్రజలకి లబ్ధి జరిగేది ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ పీరియడ్ లో కూడా జరగని లబ్ధి ప్రజలకు జరిగి ప్రజలందరూ కూడా ఆనందం. విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. విమర్శలు నాకేం కొత్త కాదు, విమర్శలు నేను పట్టించుకోను. స్ట్రైట్ అవే ప్రజలకి న్యాయం జరిగిందా లేదా అనేది పొద్దున కూడా ఒకటి చెప్పా, నా దగ్గర న్యాయం జరగలేదు అని అంటే అవతల మనిషి అన్యాయం చేసినట్లు లెక్కే. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. నా దగ్గరికి వచ్చిన ఎవరికైనా సరే న్యాయమే జరుగుద్ది. న్యాయం జరగక ఏదన్నా అతను విమర్శ చేశాడు అంటే అతను ఏదో అన్యాయం చేశాడు అనేది మీరు గ్రహించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి నాకు ఇంతటి చక్కటి అభినందన సభ చేసినందుకు ముస్లిం యువతని అలాగే ప్రత్యేకించి అలాగే ముస్లిం పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
हो गया प्रोग्राम 2 मिनट्स।
मेमोरेंडम ले लेते कि इधर जल्दी आ जाओ। बागेपल्ली इंदिरा कॉलोनी के मस्जिद के गाँव पूछे।
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.